narendra modi గారు పేదవాళ్లకు ఎన్సిడిసి కింద గొర్రెలు, చేపలు, ట్రాక్టర్లు, అదేవిధంగా రైతులకి పెద్ద ఎత్తున సబ్సిడీ కింద ట్రాక్టర్లు ఇచ్చిండ్రు. వ్యవసాయానికి సంబంధించినటువంటి అనేక పనిముట్లు ఇచ్చిండ్రు. అవన్నీ కూడా ఇవాళ మీకు అందులో డ్రిప్పులు వస్తున్నాయి. ఎవరికన్నా డ్రిప్పులు బంద్ అయినాయి, స్ప్రింక్లర్లు బంద్ అయినాయి. మరి ఇవన్నీ బంద్ చేసి ఇవాళ narendra modi ఇచ్చే ప్రతి ఒక్కటి మీకు అందాలంటే ఎవరు ఉండాలి? narendra modi గెలవాలి, మళ్ళా అరుణమ్మ ఉండాలి, మళ్ళా ప్రతి ఒక్కరు కూడా అక్కలు, చెల్లెళ్ళు, అన్నదమ్ములు మనం ఆలోచన చేసుకున్నాను. ఈరోజు narendra modi గారు ఏం చేస్తున్నారు? మనం ఓటే వేయకపోతుంది, ఈడ ఓటేస్తేనని చెప్పి పక్కకు పెట్టిండ తెలంగాణని? పెట్టలేదు కదా. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి ఇస్తున్నాడు, మహిళలకు మహిళా సంఘాలకు లోన్లు ఇస్తున్నాడు, ముద్రా లోన్లు ఇస్తున్నాడు, ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకి బియ్యం ఇస్తున్నాడు, ప్రతి పేదవాళ్ళకి బాత్రూమ్లు కట్టించిండ్రు. కట్టుకున్నారా లేదా బాత్రూమ్లు? అంతకుముందు ఉండేనా బాత్రూమ్? లేవు. మోదీ వచ్చినాకనే కట్టినారు. అంటే ఆయన ఎంత పేదవాడు కాబట్టి అందరు పేదవాళ్ళ గురించి ఆలోచించి. ఇంతకుముందు ఏం చెప్పిండు అన్న నాగురావన్న, narendra modi గారు మంచిగా చదువుకొని ప్రజలకు సేవ చేసి ప్రజలకు మంచి పనులు చేస్తే గుజరాత్లో 3 సార్లు ముఖ్యమంత్రిని చేసిండ్రు. 3 సార్లు ముఖ్యమంత్రిని చేసినాక మళ్ళీ 2 సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యిండు. మళ్ళా కూడా ఆయననే ప్రధానమంత్రి అవుతాడు ఈ దేశం కోసం. ఈ దేశంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఈరోజు narendra modi ఉండాలి, మా బతుకులు బాగుండాలి, మేం బాగుండాలంటే ఈ దేశానికి ఆయననే ఉండాలని ప్రతి ఒక్కరు అలా కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏమంటారు కాంగ్రెస్ వాళ్ళు? కులాలు మతాలు చీలగొడుతున్నారు, కులాలను వేరు చేసి మనల్ని విడదీస్తున్నారు, మతాలను వేరు చేసి విడదీస్తున్నారు, అందరినీ విడదీసి వాళ్ళు లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు narendra modi గారు ఈ దేశాన్ని గట్టిగా బలంగా చేసి ఏకత్వం చేసి ప్రపంచంలోనే ఉన్న ఏకైక దేశం మనది హిందూ దేశం.